కానీ ఈరోజు గ్రూప్ వన్లో అరవై శాతం వరకు అక్రమ మార్కులు వచ్చిర్రు అనేటటువంటిది వాస్తవం. నలభై శాతం జెన్యున్ పర్సన్స్ వచ్చిర్రు. ఆ నలభై శాతంలో పాపం ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలు బీద పిల్లలు ఉన్నారు, అగ్రవర్ణాలలో ఉన్న బీద పిల్లలు ఉన్నారు. కానీ ఆ నలభై శాతంలో ఉన్నటువంటి ఒక పది ఇరవై మందిని చూపించి ఇది మొత్తం పారదర్శకంగా జరిగింది, పాలల్లో వెన్నలెక్క తెల్లగా ఉంది అని మీరు గనక చెప్పాలని చూస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. మొత్తాన్ని మరి ఇప్పటి వరకు మీరు జీఆర్ఎల్ ఎందుకు బయటికి పెట్టలేదు, కోర్టుకు ఎందుకు సబ్మిట్ చేయలేదు? ఈ రోజు ఏదో వచ్చిన రిజల్ట్ రెండు మూడింటిని మీరు పెట్టాలని చూస్తున్నారు. మరి ఈ రోజు ఉద్యోగాలు రానటువంటి వాళ్లకు, తెలంగాణ గ్రూప్ వన్ లో రానటువంటి వాళ్ళకు కూడా యూపీఎస్సీలో గతంలో మొన్న వచ్చిన రిజల్ట్లు వచ్చింది, సీజీఎల్లో వచ్చినాయి, తర్వాత పెట్టినటువంటి వివిధ జాతీయ పరీక్షలలో, రాష్ట్ర స్థాయి పరీక్షలలో కూడా మంచి ర్యాంకులు కొట్టి ఉద్యోగాలు సంపాదించారు. మరి ఈ రోజు ఉద్యోగాలు రానటువంటి వాళ్ళు యూపీఎస్సీలో గతంలో ఏడెనిమిది ఇంటర్వ్యూలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. వీటన్నిటిని మీరు పరిగణలోకి తీసుకోకుండా, రానోళ్ళ పరిగణలోకి తీసుకోకుండా ఇలా ఏపీ గ్రూప్ వన్ లో తెలంగాణలో నాన్ లోకల్ గా వచ్చినటువంటి వాళ్ళు అక్కడ కూడా కొట్టిర్రు. చూడండి, ఈ నాన్ లోకల్ క్యాండిడేట్లు ఎంత పారదర్శకంగా ఉన్నారంటే తెలంగాణ అభ్యర్థుల్ని మేము ఎంత పారదర్శకంగా ఎంపిక చేసినా అని చెప్పే ప్రయత్నం చేయడానికి కొందరు కంకణ బద్దులై ఈ రోజు ఎంహెచ్ఆర్డీ నుంచి బయలుదేరడానికి వాళ్ళ కార్లకు దులు దుమ్ము కూడా దులుపుకుంటారు అనే సమాచారం ఉన్నది. ఇదే కనుక మీరు చేస్తే మాత్రం తెలంగాణ సమాజం ఉపేక్షించదని చెప్తున్నాం. ఖబర్దార్ రేవంత్ సర్కార్, ఇప్పటికైనా కన్ను తెరిచి నోటిఫికేషన్ ఇయ్యకుంటే ఊరుకునే లేదు. కోదండరాం సార్ ఈ నెల చివరికి వస్తాని చెప్పిండు. కోదండరాం సార్ మీరు ఇప్పటికైనా రారి, నీ పార్టీ కూడా నేను ఉపేక్షించట్లేదు. మున్సిపాలిటీ ఎన్నికలలో నీకు సీట్లు ఇవ్వట్లేదు, సర్పంచ్ ఎన్నికలలో కూడా నీ పార్టీకి సీట్లు ఇవ్వలేదు. ఇప్పటికినైనా నువ్వు నిరుద్యోగుల పక్షాన కొట్లాడు. కొట్లాడకపోతే ఎట్టి పరిస్థితులలో నీ ఇంటిని ముట్టడి చేసి నిన్ను బయటికి తీసుకొస్తాం. నీ ఇంటికి నేను వచ్చి నీ ఇల్లు ముట్టడి చేసిన రోజు నువ్వు నాకు హామీ ఇచ్చిర్రు. మీ మీద ఇప్పటికీ గౌరవం ఉంది. నువ్వు రావాలి, ఆకునూరి మురళి రావాలి. ఆ రోజు మేధావులని వచ్చి నిరుద్యోగులతోటి ఓట్లేపించి రాహుల్ గాంధీతో మీటింగ్ పెట్టించిన వాళ్ళు అందరు రావాలి. ఏ ఒక్కడు రాకపోయినా కానీ పంచాలు ఊడగొడతామని చెప్తున్నావు. నువ్వు చెప్పినట్టే మీ కాంగ్రెస్ వల్ల పంచలలోకి తొండలు గబ్బిలాలు అన్ని కూడా వదులుతామని కూడా చెప్తున్నాం. ఖబర్దార్, ఈ మున్సిపాలిటీ ఎన్నికలు అయిపోయేనాక ఎమ్మటే నోటిఫికేషన్ ఇవ్వాలి. ఇవ్వకుండా పోతే మాత్రం నువ్వు అదే మండిగా పో, జూన్ వరకు ఎట్ట నోటిఫికేషన్ రావు, మేము కూడా చూస్తామని కూడా సవాల్ విసురుతున్నాం. జూన్ టూకు ఖచ్చితంగా మేము రెండు లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్ తెచ్చుకునే బాధ్యత మాది. దీనికి నిరుద్యోగులందరూ కూడా మద్దతు ప్రకటించాలి, అందరు రావాలి. ఒక్కరోజు మీది కాదనుకొని ఖచ్చితంగా రావాలి. మరి ఆడపిల్లలు మీ ఇంట్లో కష్టాలుంటే ఉండుండొచ్చమ్మా, మీకు ఫ్రీ బస్ కాబట్టి తప్పకుండా రారి. ఇంట్లో మీ భర్తలు మీ అత్తలు కొద్దిగా ఇబ్బంది పెడతారు, అయినా కానీ రారి. ఇన్ని రోజులు చదివినటువంటి చదువు ఆగమవుతుంది కాబట్టి ఒక్క రోజు వచ్చి మీరు సమయం ప్రకటి సమయం కనుక కేటాయిస్తే ఖచ్చితంగా నోటిఫికేషన్లు వస్తాయని చెప్తున్నాం. ప్రతి ఒక్క నిరుద్యోగి రావాలి, అన్ని జిల్లాలు తిరుగుతాం. నాలుగో తారీఖు మంచిగా జరుగుద్ది. పోలీసు మిత్రులు కూడా ఇప్పటి వరకు మీరు ఏదైతే సందిగ్ధంలో ఉన్నారో కవాతులు గివాతులు ఇబ్బందులు పెడతారు నిరుద్యోగులను, అలాంటి అన్నిటిని మీరు మీ మనసులో ఉన్న అపనమ్మకాలను పక్కన పడేయండి.
జూన్లో గత ఈ గత జూన్లో ఏ విధంగా పదివేల మందితో ఇందిరా పార్క్ దగ్గర ప్రశాంతంగా పెట్టినామో ఈసారి కూడా అంతే ప్రశాంతంగా పెడతాం. ప్రశాంతంగా జరుగుతుంది. పోలీసు వాళ్ళు కూడా దీన్ని మన్నించి మాకు తొందరగా పర్మిషన్ ఇవ్వాలి.